Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈనాటి Vasanthavallariలో శ్రీమతి లలిత శ్రీపతి గారు రచించిన కథ తరువుకు కాయ భారమే వింటారు. సెల్ల ఆగకుండా మోగుతుంటే ఉలిక్కిపడి లేచాడు సూర్యనారాయణ. అతని కొడుకులు అమెరికాలో ఉంటారు. పెద్ద మనవడి గ్రాడ్యుయేషన్ పండక్కి తల్లికి తండ్రికి టిక్కెట్లు బుక్ చేశాడు పెద్ద కొడుకు. నెల రోజులుగా అదే సందడి. వాళ్ళు ఈ టైంలో చెయ్యరే అంటూ సెల్లు తీశాడు. టైము తెల్లవారుజామున మూడయింది. ఎవరబ్బా అనుకుంటూ సెల్ నొక్కి హలో అనగానే అవతల నుంచి, సార్ నేను కోటేష్ను, మన సార్ చచ్చిపోయారు సార్ అంటూ ఏడుస్తున్నాడు. ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు సూర్యానికి. కోటేషు ఏమిటి, ఏ సారు అడిగాడు కంగారుగా. కోటేషు అతని చెల్లెలు సత్యవతి బావగారు రామారావుల కార్ డ్రైవర్. సార్ మన రామారావు సార్, గంట క్రితం అమ్మగారు ఫోన్ చేశారు, సార్కు బాలేదు ఆసుపత్రికి వెళ్ళాలా అని. నేను వచ్చేసరికి గుండె నొప్పి అని బాధపడుతున్నారు సార్. నేను అమ్మ ఇక్కడ ఆసుపత్రికి తెచ్చాము, వచ్చేసరికి ప్రాణం పోయిందంటున్నారు డాక్టర్లు. అమ్మగారికి ఏం అర్థం కావడం లేదు సార్, మీరు తొందరగా రండి సార్ అంటూ ఫోన్లో ఏడుస్తున్న కోటేష్తో, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను, నువ్వు కంగారు పడకు అంటూ ఉండగా ఈ హడావిడికి ఏమిటండి అంటూ లేచిన భార్య వైపు చూసి, ఉషా నా పర్సు క్రెడిట్ కార్డు అన్నీ తీసుకుని చీర మార్చుకో, నేను రెడీ అవుతాను అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. ఉషకి ఏమీ అర్థం కాకపోయినా ఏదో జరగరాందే జరిగింది అని త్వరగా తయారైపోయింది. దారిలో విషయం చెప్పాడు సూర్యం. ఇంత అకస్మాత్తుగా రామారావు పోవడం ఉషకి కూడా షాకే. ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు చెప్పలేదు. ఇంతలో అంత ఏమైందబ్బా బాధతో అంది ఉష. రామారావు ప్రభుత్వ కార్యాలయంలో మంచి స్థాయిలో ఉద్యోగం చేసి ఆరు నెలల క్రితం రిటైర్ అయ్యాడు. ఈ సందర్భంలో ఆస్ట్రేలియాలో ఉన్న కూతురు రమ్య, అమెరికాలో ఉన్న కొడుకు రాజేష్ కుటుంబ సమేతంగా వచ్చి షష్ఠిపూర్తి ఘనంగా జరిపించారు. పిల్లల ప్రేమకి ఉబ్బి తబ్బిబ్బైన రామారావు తానుంటున్న ఇల్లు పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు.
ఇది నా షష్ఠిపూర్తి సందర్భంగా మీకిస్తున్న కానుక పిల్లలు అంటూ వాళ్ల చేతిలో ఇంటి డాక్యుమెంట్స్ తాలూకు గిఫ్ట్ డీడ్ కాగితాలు పెట్టాడు. వంద మతాబుల వెలుగులు పిల్లల ముఖంలో చూసి ఈయన చిచ్చుబుడ్డిలా వెలిగిపోయాడు. సూర్యనారాయణ వృత్తిరీత్యా ప్లీడర్. బావా, నీకింకా అరవై ఏళ్లే, పిల్లలకు ఆస్తి ఇవ్వడానికి ఇంకా టైం ఉంది, తొందర ఎందుకు అంటేను, బావా నా పిల్లలు వజ్రాలు, నేను రాసినంత మాత్రాన ఇప్పుడేమైనా తీసేసుకుంటారా? నాకు పెన్షన్ నెలకు అరవై వేలు, బ్యాంకులో రిటైర్ అయినప్పుడు వచ్చినవి ఓ ఇరవై లక్షలు ఉన్నాయ్యా, మాకవి చాలు ధైర్యంగా అన్నాడు రామారావు. చెల్లెలు మాత్రం, ఏమో అన్నయ్యా, ఇలా ఇల్లు వాళ్ళ గిఫ్ట్గా ఇవ్వడం నాకేమాత్రం ఇష్టం లేదు, మా తర్వాత ఎలాగో వాళ్లకే కదా, ఈయనకేమిటో తొందర ఎక్కువ, నా మాట అస్సలు వినరు కదా అంటూ బాధపడింది. సత్యవతి కొద్దిగా మెతక, ఎవ్వరికీ ఎదురు చెప్పలేదు. కానీ భర్త మంచివాడవడంతో ఏ ఇబ్బంది రాలేదు. సూర్యం కూడా చెల్లెల్ని బానే కనిపెట్టుకుని ఉంటాడు. ఆసుపత్రిలో కోటేష్ బయటే కనిపించాడు. రమ్యమ్మకి రాజేష్ గారికి ఫోన్లు చేశాను సార్, అయ్యగారు పోయిన సంగతి అమ్మగారికి ఏం బోధపడట్లేదు సార్ బాధగా అన్నాడు. లోపలికి వెళ్ళాక సత్యవతి ఎదురొచ్చి, రాత్రి భోజనం చేసినప్పుడు ఏదో తేడాగా ఉంది అన్నారన్నయ్య, మధ్యరాత్రి ఇబ్బంది అయితే తీసుకొచ్చాం, డాక్టర్ వైద్యం చేస్తున్నారు, ఎలా ఉంటుందో నాకేమిటో భయంగా ఉంది అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. సత్య, నే వచ్చాను కదా, నువ్వు ఉషా ఇంటికి వెళ్ళిపోండి, కోటేష్ మిమ్మల్ని దింపేసి వస్తాడు, నేను ఇక్కడ చూసుకుంటాగా అని వాళ్ళని ఇంటికి పంపాడు సూర్యం. పిల్లలు రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుంది, ఈలోగా సత్యకి ఈ విషయం నెమ్మదిగా చెప్దాం అని ఉషకి చెప్పాడు. పిల్లలు వచ్చాక గాని సత్యవతికి అసలు విషయం చెప్పలేదు. ఆవిడ్ని పట్టుకోవడం కష్టమైంది. భార్య నోట్లో నాలికలేందని పెళ్ళైన దగ్గర్నుంచి రామారావు సత్యవతిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఆమె కట్టే చీర నుంచి వేసుకునే చెప్పుల దాకా అంతా ఆయనే చూసుకునేవాడు. ఓ తండ్రిలా స్నేహితుడిలా ఆదరించాడు. ఇంకా నా బతుకు చీకటే వదినా, నేనెలా బతకాలమ్మా, నేనెలా బతకాలి అంటూ ఏడుస్తున్న ఆడపడుచుని, సత్య మేమంతా లేము, నీ పిల్లలే నీకు కొండంత అండమ్మా అంటూ ధైర్యం చెప్పింది ఉష. కార్యక్రమాలు అవగానే చెల్లెలికి ధైర్యం చెప్పి మూడు నెలల్లో వస్తామని అమెరికా బయలుదేరారు సూర్యం, ఉష. రమ్య రెండు నెలలు ఇక్కడే ఉంటానని, రాజేష్ వెళ్ళిపోయినా మళ్ళీ పదిహేను రోజుల్లో వచ్చి తల్లిని అమెరికా తీసుకెళ్లే ఏర్పాటు చేస్తాను అంటే అమ్మయ్య అనుకున్నారు ఇద్దరూను. అమెరికాలో ఇద్దరు కొడుకుల దగ్గర చెరో నెల ఉండడం, మనవడి గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ హడావిడిలో ఉంటున్నా నాలుగు రోజులకొకసారి సత్యకు ఫోన్ చేసేవారు సూర్యనారాయణ. ఎప్పుడైనా ఓసారి ఫోన్ తీసేది సత్యవతి.
ఎలా ఉన్నావు అంటే, చావలేక బతికున్నానన్నయ్యా అనే చెల్లెలికి ధైర్యం తెచ్చుకోమ్మా సత్య, పోయిన వాళ్లతో మనం పోలేం కదా, మేం వచ్చాక కొంతకాలం మాతో ఉండి పిల్లల దగ్గరికి వెళ్దుగాని అని చెప్తున్న అన్నయ్యతో, నువ్వు ఒట్టి అమాయకుడు అన్నయ్యా, పిల్లలనేది మిథ్య, సరేలే మీరు వచ్చాక మాట్లాడదాం అవన్నీ అని అంటూ ఉంటే భర్త మరణం బాగా కుంగదీసిందనుకున్నాడు సూర్యం. అమెరికా నుంచి రాగానే చెల్లెలి ఇంటికి వెళ్ళిన సూర్యానికి ఏమాత్రము ఊహించని దెబ్బ ఎదురైంది. ఆ ఇల్లంతా పగలగొడుతున్నారు. పక్క వాళ్ళని అడిగితే పిల్లలు ఇల్లమ్మేశారని, సత్యవతిని ఓల్డేజ్ హోంలో చేర్చారని విని సూర్యం కంగు తిన్నాడు. చెల్లికి ఫోన్ చేస్తే తీయలేదు. ఏం చేయాలో అర్థం కాక కోటేష్కి ఫోన్ చేశాడు. వాడు, వేరే చోట పనిచేస్తున్నాను సార్, సాయంత్రం ఇంటికి వస్తాలేండి అని చెప్పాడు. సాయంత్రం కోటేష్ చెప్పిన విషయాలు సూర్యం ఉషలకి ఏమాత్రం ఊహకందనివి. రామారావు ఆస్తి రాసిన వెంటనే రమ్య రాజేష్ కూడబలుక్కుని ఇల్లు అమ్మకానికి పెట్టారు. అది తెలిసిన రామారావు పిల్లల్ని నిలదీస్తే ఆస్తిచ్చాక ఏం చేసుకున్నా అడగకూడదు అన్నట్టు పిల్లలు మాట్లాడేసరికి ఆయన గుండె తట్టుకోలేకపోయింది. ఆ విషయం ఆయనే తనతో అంటూ ఉండడం వల్ల తెలిసిందని, ఎవరికైనా చెప్పేలోపే ఆయన చనిపోయారని, తండ్రి పోయాక ఆపేవాళ్లు లేరు కనుక ఇల్లమ్మి డబ్బులు పంచుకుని మళ్ళా వచ్చి తీసుకెళ్తామమ్మా అంటూ తల్లిని వృద్ధాశ్రమంలో చేర్చారని, బ్యాంకులో ఉన్న డబ్బులు కూడా తమకి ఇస్తే గాని తల్లిని తీసుకెళ్లమన్నారని, సత్యవతి అందుకు ఒప్పుకోలేదని అంతా వివరంగా బాధగా చెప్పాడు కోటేష్. సార్, అమ్మని చూస్తే బాధగా ఉంది సార్, ఆ ఆశ్రమం ఏమీ బాగోలేదు, ఆమె సంగతి మీరే చూసుకోవాలి సార్. చేతులెత్తి దండం పెట్టి ప్రాధేయపడ్డాడు కోటేష్. అతను చెప్తున్నంతసేపు సూర్యం ఉష కళ్లల్లో నీరు కారుతూనే ఉంది. రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు సూర్యం ఈ సమస్య పరిష్కారం కోసం. పొద్దున్నే ఉషతో, మనం బయలుదేరి సత్యవతిని తీసుకుని వద్దాం పద ఉష, దాని జీవితం ఒక దారికి వచ్చేదాకా మనతోనే ఉంటుంది సత్య అన్నాడు. అయ్యో మీరు చెప్పాలా, పదండి అంది ఉష. అందరూ కొంత కుదుట పడ్డ తర్వాత ఓ రోజు ముగ్గురు టీ తాగాక, సత్య నేను నిన్నో విషయం అడుగుతాను, ఆలోచించుకుని సమాధానం చెప్పమ్మా అన్నాడు సూర్యం. ఏమిటన్నయ్యా? నీ పిల్లల విషయమమ్మా, వాళ్లతో నన్ను మాట్లాడమంటావా? పిల్లలా? నాకు పిల్లలు లేరు కదా నిర్వికారంగా అంది సత్యవతి. నీ బాధ కొద్దీ అంటున్నావు కాని సత్య, కడుపున పుట్టిన పిల్లల్ని వదులుకోవడం అంత తేలిక కాదమ్మా అంది ఉష.
వదినా, వాళ్ళు హంతకులు. వాళ్ళ మాటలకి చేతలకే ఆయన గుండె ఆగిపోయింది. నేను ఈ జన్మలో వాళ్ళ మొహం చూడను అంది సత్యవతి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే. అయితే నేను చెప్పేది శ్రద్ధగా విను. బావ నన్ను గిఫ్ట్ డీడ్ తయారు చేయమన్నప్పుడు అందులో ఆయనకి చెప్పకుండా నేను క్లాజ్ పెట్టానమ్మా. దాని ప్రకారం వాళ్ళు తల్లి తండ్రిని సరిగ్గా చూడకపోతే ఆ డీడు చెల్లదు, అదన్నమాట. అది నీ భర్త ఆస్తి, నీకే ముందు అధికారం, ఆ తర్వాతే పిల్లలకి. ఆ ఇల్లు వాళ్ళు ఆరు కోట్లకు అమ్మారు, అందరికీ సమానం అన్నా నీకు రెండు కోట్లు రావాలి కదా. నేను కేసు వేస్తే వాళ్ళు మొత్తం ఇవ్వాల్సి వస్తుంది. బావ వాళ్ళకి ఇద్దామని అనుకున్నారు కాబట్టి మధ్య మార్గంగా నేను వాళ్లతో మాట్లాడతాను. ఏమిటి, వాళ్ళు నీకు రెండు కోట్లు ఇవ్వడానికి ఒప్పుకోకపోయారో కేసు వేస్తాను అని చెప్తాను. ఆ కేసు వల్ల వాళ్ళకి సిటిజన్షిప్ రావడం కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని ఒప్పుకుంటారు బహుశా. చూడు, వాళ్ళు గనక డబ్బులు ఇస్తే ఒక కోటితో నీకంటూ సొంత ఫ్లాట్ కొనుక్కోవచ్చు. మిగిలిన డబ్బులు బ్యాంకులో వేసుకుంటే నీ పెన్షన్కి ఈ డబ్బు మీద వడ్డీ కలిపి హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు కొన్ని రిటైర్మెంట్ హోమ్స్ అని వస్తున్నాయమ్మా. అక్కడ భోజనం దగ్గర నుంచి అన్ని వసతులు ఉంటాయి, వైద్యము అందుబాటులో ఉంటుంది, అంతా మన వయస్సు వాళ్లే ఉంటారు. నిజానికి నేను వదినా కూడా అలాంటి ఫ్లాట్ ఒకటి కొందామని చూస్తున్నాం. నీకు ఇష్టమైతే నువ్వు కూడా మాతో పాటు అక్కడే కొనుక్కుంటే ఒకరికొకరం తోడు అన్నాడు సూర్యం. మరి మీరు ఉంటున్న ఇల్లు అని సత్యవతి అంటే, మాకు పెన్షన్ లేవు కదా వదినా, ఇది అద్దెకిస్తే మాకు పెన్షన్ లాగే. ఆ ఫ్లాట్ కూడా పిల్లలు చెరిసగం వేసుకుని కొంటాం అన్నారు. అది వాళ్ల పేరు మీదే ఉంటుంది. ఎటు పోయి ఎటొచ్చినా ఈ ఇల్లు మాకుంటుంది అంది ఉష. సరే అన్నయ్యా, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో, నాకంటూ ఇల్లు ఏర్పాటు చేస్తానన్నావు, అదే చాలు. నా తర్వాత ఆ ఇంటిని దిక్కులేని వాళ్ళు ఎవరైనా ఉండేటట్టు ఏర్పాటు చేయి. పిల్లలకి మాత్రం వెళ్ళకూడదు, నే వాళ్లతో మాట్లాడనుగా స్థిరంగా అంది సత్యవతి. మర్నాడు రమ్య రాజేష్ ఇద్దరికీ మెసేజ్ పెట్టి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడాడు సూర్యనారాయణ. సత్యవతి వాళ్ల కంటికి కనపడకుండా గదిలోనే కూర్చుంది. ఏమిటి మావయ్య ఇంత హడావిడిగా వీడియో కాల్ చేశారు అన్నారు. కానీ అమ్మ ఎలా ఉందని ఇద్దరూ అడగలేదు. మీ నాన్న ఇచ్చిన ఆస్తి అమ్మేసి మీ అమ్మను ఓ చెత్త వృద్ధాశ్రమంలో చేర్పించారు. ఆవిడికి కనీస సదుపాయాలు చెయ్యలేదు మీరు. పైగా ఆస్తి అమ్మే అధికారం మీకెక్కడిది? మీ ఇష్టం వచ్చినట్టు ఎలా అమ్మారు?
దబాయించాడు సూర్యం. ఆయన గొంతుకి భయపడ్డా, మా నాన్న మా ఇద్దరికి గిఫ్ట్ డీడ్ ఇచ్చారు మావయ్య, అంటే దాని మీద మాకు సర్వహక్కులు ఉన్నట్టేగా. మా అమ్మకి నాన్న పెన్షన్ వస్తుంది, ఇంకా బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, ఆవిడకేం కావాలన్నా వాడుకోవచ్చు గట్టిగా అన్నాడు రాజేష్. రమ్య కూడా అన్న చెప్పిన దానికి తలోపింది. గుడ్, కనిపెంచిన తల్లి గురించి బానే ఆలోచిస్తున్నారు. మీరే ఇలా ఉంటే మీకోసం మీ పిల్లలు ఇంకా ఎక్కువ ఆలోచిస్తారా రోయ్. అయినా అది నాకు అనవసరం అనుకోండి. ఒక అన్నగా నా చెల్లాయి గురించి ఆలోచిస్తున్నా నేను, అంతే. మీ నాన్న రాయమన్న గిఫ్ట్ డీడు నేనే రాశా. అందులో నాలుగో పేజీలో మూడో పేరా చదవండి. సీనియర్ సిటిజన్ యాక్ట్ రెండు వేల ఏడు సెక్షన్ ఇరవై మూడు ప్రకారం మీ తల్లిదండ్రుల్ని మీరు సరిగ్గా చూడనట్టయితే ఆ గిఫ్ట్ చెల్లదు, కొన్న వాళ్ళకి ఆస్తి బదిలీ చెల్లదు, మీకు జైలు శిక్ష తప్పదు. మీరది చదివి నేను మీకు పంపే లీగల్ నోటీసుకి సమాధానం రాయండి గట్టిగా చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్యం. ఏదో మాట్లాడారే గాని రమ్య రాజేష్లు ఆయన గొంతులోని వాడికి భయపడ్డారు. ఇద్దరూ ఆ గిఫ్ట్ డీడు తీసి చదివితే ఆయన చెప్పిన క్లాజ్ కనిపించింది. ఇద్దరూ ఆ దేశాల సిటిజన్షిప్ కోసం వేచి చూస్తున్నారు. ఈ సమయంలో కేసు వేస్తే ఇద్దరూ ఇండియాకి తిరిగి వచ్చేయాలి. ఇలా అవుతుందని ఏమాత్రం ఊహించని వాళ్లకి గట్టి దెబ్బే ఇది. సరిగ్గా గంటలో ఇద్దరూ సూర్యనారాయణకి ఫోన్ చేశారు. తప్పైపోయింది మావయ్య, మీరేం చేయమంటే అది చేస్తాం, అమ్మని మా దగ్గరికి పంపేయండి, మేం బాగా చూసుకుంటాం బతిమిలాడారు ఇద్దరు. చేచే, మీ అమ్మ మీ ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదు, మీ దగ్గర ఉండే సమస్య లేదు. ఆ అమ్మిన డబ్బుల్లో మీ అమ్మకు కూడా సమానమైన వాటా ఇస్తే అదే చాలు. మిగిలిన డబ్బులు ఆవిడ మీకు వేసిన ముష్టి అనుకుంటుంది. పది రోజుల్లో ఆ డబ్బులు రాకపోతే నేను నోటీస్ పంపుతాను. ఈ విషయంలో నా చెల్లెలు మీతో మాట్లాడాల్సింది ఏమీ లేదు, ఇది ఫైనల్. పెట్టేశాడు ఫోన్ సూర్యం. ఎంత త్వరగా తండ్రి ఆస్తి అమ్మారో అంతే త్వరగా ఇద్దరూ డబ్బు పంపారు. కేసు వేస్తే మొదటికే మోసం వచ్చి ఉన్న దేశం వదలాలని భయపడి ఇద్దరూ చెరోకోటి పంపారు. సూర్యం తను కొనే ఫ్లాటుకి పక్కనే సత్యవతికి కొన్నారు. ఈ ఆలోచన నచ్చిన ఉష తమ్ముడు ఈశ్వర్, సూర్యం స్నేహితుడు రాజారావు కూడా అక్కడే చెరో ఇల్లు తీసుకున్నారు. అందరికీ కలిపి ఒక డ్రైవర్ని, వంట మనిషిని పెట్టుకుని కావలసినవి తింటూ చూడాలనుకున్న గుళ్ళు చూస్తూ హాయిగా కాలక్షేపం చేస్తున్నారు. ఇదే మా వానప్రస్థం, అడవికి వెళ్ళక్కర్లేదు, ఉన్న దగ్గరే మంచి కాలక్షేపం, బతికినంతకాలం సంతోషంగా గడుపుతాం అంటారు సూర్య ఉష. పిల్లలకి ఆస్తులు ఇవ్వండి, కానీ మీరున్నప్పుడే ఇచ్చేసి మీకే ఇబ్బంది తెచ్చుకోకండి.
అందరికీ మా అన్నలాంటి అన్నలు ఉండరు అంటుంది సత్యవతి. సాయంత్రం అందరూ కూర్చుని రేడియోలో పాత పాటలు పెట్టుకుని వింటుంటే, ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకి కాయ భారమా, కనిపెంచే తల్లికి పిల్ల భారమా అన్న పాట వింటూ, విషపు పురుగులు చేరిన కాయలుంటే తరువుకు కాయ భారమే, ఆ విషం చెట్టునే నాశనం చేస్తుంది. భర్త గుర్తొచ్చిన సత్యవతి నిట్టూర్చింది. Vasanthavallariలో శ్రీమతి లలిత శ్రీపతి గారు రచించిన కథ తరువుకు కాయ భారమే విన్నారు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో తెలుగు తల్లి కెనడా పత్రికలో ప్రచురించబడింది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.